N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Kothagudem ఐక్య తల్లిదండ్రుల సంఘానికి డాక్టర్లు అభినందనలు. ఐక్య తల్లిదండ్రుల సంఘంలో శాశ్వత సభ్యత్వం తీసుకున్న కొత్తగూడెం వీకేర్ హాస్పిటల్ అధినేత డాక్టర్ మొహమ్మద్ పాషా రహీముద్దీన్ మరియు ఎస్కే సిలార్, జిల్లా సెలక్షన్ బోర్డు చైర్మన్ చిప్ప రాంప్రసాద్, రాష్ట్ర అధ్యక్షులు రత్నాకర్, జిల్లా బీసీ సంక్షేమ విభాగం చైర్మన్ జూలూరి శ్రీనివాస్, సాంస్కృతిక విభాగం జిల్లా చైర్మన్ గజ్జల శంకర్ ఆధ్వర్యంలో కొత్తగూడెం వీకేర్ హాస్పిటల్ యాజమాన్యం సభ్యులుగా చేరటం పట్ల అభినందనలు తెలిపారు. సంఘ కార్యాచరణలో పూర్తి మద్దతు సహకారం ఉన్- ఉంటుందని డాక్టర్లు అన్నారు.